అందరికీ నమస్కారం అండి. నిన్న Vaikunta Ekadasi సందర్భంగా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నామండి. దానికి సంబంధించిన వీడియోని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. మరి అంతకన్నా ముందు ఛానల్ని గనక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు వాచ్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ కోవెల మేము ఉంటున్నటువంటి తుని అంటే తూర్పుగోదావరి జిల్లాలో తునిలో దగ్గరలో ఉండేటటువంటి సూరవరం అనే గ్రామంలో ఈ కోవెల ఉందండి. వెంకటేశ్వర స్వామి వారి కోవెల. ఇది కోవెల యొక్క సింహద్వారం. Vaikunta Ekadasi సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి వేరేగా ఇక్కడ రూట్ని కేటాయించడం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్నది సింహద్వారం. ఇక్కడ ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడాను గరుత్మంతుల వారు చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయండి. అలాగే వీటి పక్కనే స్వామివారి శంకు చక్రాలు అలాగే తిరునామాలు కూడాను ఉన్నాయండి. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. లైటింగ్ పెట్టడం వలన చాలా చక్కగా కనిపించాయండి మాకైతే. ఈ కోవెల అయితే హైవే రోడ్డుకి ఆనుకుని ఉందండి. ఇక్కడ జనాలు మాత్రం ఎప్పుడూ కూడా ఈ కోవెల రష్గానే ఉంటుందంట. విపరీతమైన జనం అండి. ఆ రోజైతే Vaikunta Ekadasi కాబట్టి చాలా జనాలైతే ఉన్నారు. ఇంకా మేము లోపలికి వెళ్ళాము. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అందరూ కూడాను దీపారాధన చేసుకుంటున్నారండి. చాలామంది పిండి దీపాల్లో అయితే దీపారాధన చేసుకుంటున్నారు. చూడండి, చాలా పెద్దగా ఉంది, చాలా పొడవైన ధ్వజస్తంభం ఇది. ఇక్కడ మేము కూడా దీపారాధన చేసుకున్నామండి. ఇంకా తరువాత ఉత్తర ద్వార దర్శనాని కోసమని మేము అటు కుడివైపు వెళ్ళాము. కానీ అక్కడ మాకు వీడియోలు ఫోటోలు కూడాను తీయొద్దు అని చెప్పారు. సో ఆ క్లిప్పింగ్స్ ఏవి కూడాను నేను తీయలేకపోయానండి. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అలాగే బయటికి వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ నాలుగు వైపులా మెట్లు, మధ్యలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో చక్కగా పుష్కరిణి అయితే ఉందండి. ఈ పుష్కరిణిలోనే స్వామివారి చక్రతీర్థ స్నానం చేస్తూ ఉంటారంట. చూడటానికైతే రెండు కళ్ళు చాలలేదండి, అంత అందంగా ఉంది. చుట్టూ నాలుగు వైపులా కూడాను మెట్లు కట్టి ఉన్నారండి. నాలుగు వైపులా మెట్లు, మధ్యలో పుష్కరిణి. ఈ నీళ్లను నెల రోజులకు ఒకసారి అలాగా మార్చుతూ ఉంటారంటండి. పెద్ద పైపు సహాయంతో నీళ్లను మారుస్తూ ఉంటారంట. ఆలయానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడాను ఈ పుష్కరిణిలో దిగి, అంటే మెట్లున్నాయి కదండి, జాగ్రత్తగా దిగి ఆ నీళ్ళని తల మీద చల్లుకుంటున్నారు. ఇంకా అలా కుడి చేతి వైపు వెళ్ళగానే అక్కడ ఆంజనేయ స్వామి వారి కోవెల ఉంది. అక్కడికి వెళ్ళి కూడాను దర్శనం చేసుకున్నాం స్వామివారిని. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామివారు క్షేత్రపాలకుడండి.
మేము వెళ్ళి ఈ స్వామివారిని కూడాను దర్శనం చేసుకున్నాము. అలాగే ఈ కోవెలలో ప్రతి సంవత్సరం కూడాను బ్రహ్మోత్సవాలు కూడాను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారంట. శేషవాహనం, గరుడ వాహనం, హనుమద్వాహనం, అశ్వవాహనం, గజవాహనం ఇలాగా అన్ని రకాల వాహనాలతోనూ కూడాను స్వామివారిని ఊరేగిస్తూ ఘనంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తూ ఉంటారంట. తప్పకుండా దర్శించుకోవలసినటువంటి కోవెలండి ఇది. స్వామివారు చక్కగా నిలువెత్తు రూపంలో మనకు దర్శనం ఇస్తారు. మీరు కూడా ఎప్పుడైనా తూర్పుగోదావరి జిల్లా తునికి వచ్చినప్పుడు తప్పకుండా తునికి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి సూరవరం అనే గ్రామంలో స్వామివారి కోవెల అయితే ఉందండి. తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి చక్కని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటుంది మీ నాగావళి రుచులు. అంతవరకు సెలవు. Thank you for watching.